నమస్తే మిత్రులారా, మావోయిస్టు పార్టీ అభయ్ పేరుతో సాయుధ పోరాట విరమణ ప్రకటించిన విషయం ఇప్పటికే పాఠకులకు తెలుసు. గత నాలుగైదు రోజుల నుండి కూడా సోషల్ మీడియాలో మీడియాలో కూడా చర్చ జరుగుతుంది. ఇదే నేపథ్యంలో కూడా మరో మూడు రోజులకు సోను పేరుతో పొలిట్ బ్యూరో మెంబర్ అయిన సోను, సోను అంటేనే అభయ్, సోను పేరుతో ఒక ఆరు పేజీల లెటరు విప్లవ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఒక వివరమైన ఒక వ్యాసము అనేది ఏదైతుందో వచ్చింది. అది ఈ వ్యాసానికి సంబంధించింది కూడా ఏంటంటే గమనిస్తే ఈ వ్యాసం ఏదైతుందో మొత్తంగా చూసినప్పుడు సాయుధ పోరాట విరమణ ఏ పరిస్థితిలో ఒకట ఎందుకోసం చేస్తున్నాం అనే విషయాన్ని ఇక్కడ కొద్దిగా లోతైన ఒక ఆత్మవిమర్శ దృష్టితో ఈ ఈ ఈ ఉత్తరం ఉంది. ఇది ఈ ఉత్తరంలో కూడా చాలా బాధాకరంగా ఆవేదనతోటి కూడా ఏంటంటే ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ప్రజలను అంటే ఇప్పటి వరకు జరుగుతున్న నష్టాల లోపట ఈ నష్టాలకు గల కారణాలకు సంబంధించి వచ్చినప్పుడు కూడా పార్టీ విధానం లోపల తప్పుడు విధానాలు అంటే తాము తమ కేంద్ర కమిటీ అంటే ఏదైతే ఎంతైతే సీరియస్గా ఉండి దాన్ని చేయాలో చేయకపోవడం అనే దాని మూలం కూడా ఈ నష్టాలు జరుగుతున్నాయి. ఈ నష్టాలు అనేటటువంటి పార్టీకే కాదు, అది ప్రజలకు టోటల్గా దేశానికి కూడా ఇది నష్టకరమైన విషయాన్ని కూడా ఏంటంటే ఇందులో పట్ల దాన్ని చెప్తూ ఒక అంటే ప్రజలను ఒక క్షమాపణ కూడా కోరుతూ ఈ ఉత్తరం అనేది ఉంది. అది కాబట్టి ఈ ఉత్తరం లోపల అంటే ప్రారంభం లోపల ప్రారంభం లోపల ఏంటంటే ఇక్కడ అంటే మావోయిస్టు పార్టీ గత ఐదు దశాబ్దాలుగా నక్సల్బరి తర్వాత ఒక గొప్ప విజయాలు ఏ రకంగా సాధించిందనే దాన్ని కూడా ఏంటంటే విశ్లేషించడం జరిగింది. అది అంటే అది ప్రజా ఉద్యమాలు, తర్వాత ఆ ఉద్యమాల మూలంగా ప్రజలకు లభించిన ఫలితాలు, వాళ్ళ చైతన్యము, ఇది మాత్రమే కాకుండా కూడా మావోయిస్టు పార్టీ ఎట్లా ఏ రకంగా అంటే ఒక ఒక ప్రాంతంలో అది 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 పుట్టి పెరిగి అంటే దేశవ్యాప్తంగా ఎట్లా విస్తరించింది, పదహారు రాష్ట్రాలకు విస్తరించి నూట ఎనభై జిల్లా నూట యాభై జిల్లాల లోపల కూడా విప్లవోద్యమం ఎట్లా విస్తరించింది అనే విషయాన్ని కూడా ఇది పేర్కొనడం జరిగింది. డీకే లేదా బీజే అంటే బీఆర్ జార్ఖండ్ వగైరా ప్రాంతాల్లో ఒకటి కూడా ఒక బలమైన ఆదివాసీ ఉద్యమంగా అది డెవలప్ అవుతూ సాయుధ ఉద్యమం ఎట్లా డెవలప్ అయిందనే విషయాన్ని కూడా ఏంటంటే ఇక్కడ చెప్పడం జరిగింది. అది ఇదే క్రమంలో ఒకటి కూడా వివిధ కమ్యూనిస్టు సంస్థలు ఎంసీసీ లేదా పార్టీ యూనిటీ అంటే పీపుల్స్ వారు ఇంకా కొన్ని సంస్థలు కల కలిసి ఒక ఐక్య పార్టీగా ఏర్పడిన విషయం కూడా ఏంటంటే ఇందులో చెప్పడం జరిగింది. అది అంటే వీటి యొక్క ప్రాముఖ్యత దేశంలో మాత్రమే కాకుండా కూడా ప్రపంచవ్యాప్తంగా ఉంది. అది తర్వాత ఈ ఉద్యమం పెరుగుదల కారణం అంటే ప్రజలు ఒక చైతన్యయుతంగా అన్ని ప్రాంతాల్లో ఒకటి కూడా ఒక పోరాటం ద్వారా మాత్రమే జరిగిందనే విషయాన్ని కూడా ఇది చెప్పడం జరిగింది. అది ఇది చెప్తూనే అంటే పాత చరిత్రకు సంబంధించిన అనేక విషయాలను విశ్లేషిస్తూనే ఇందులో పట్ల అంటే చెప్పడం జరిగింది ఏంటంటే దీంట్లో ఎన్నైతే విజయాలు సాధించడం జరిగిందో చాలా విజయాలు ఉన్నాయి. కానీ చాలా విజయాలు ఉన్నప్పుడు కూడా ఏంటంటే ఈ నష్టాలు తర్వాత కూడా ఏంటంటే ఇప్పుడు గత అంటే మన రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఐదు నుంచి మొట్టమొదటగా ఆంధ్రప్రదేశ్ ఉద్యమం, ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ కానీ లేదా ఆంధ్రప్రదేశ్ విడిభాగం కానీ లేదా ఏఓబి కానీ, ఏఓబి కూడా దాదాపు ఇప్పుడు మొన్నటి వరకు లాస్ట్ అయింది కాబట్టి ఇలా స్థూలంగా రెండు వేల ఐదు నాటికి అంటే ఈ ఆంధ్రప్రదేశ్ ఉద్యమం కూడా ఏంటంటే పూర్తిగా దెబ్బతినిపోయిందనే విషయాన్ని కూడా ఇక్కడ పేర్కొనడం జరిగింది. అది ఒక ఆంధ్రప్రదేశే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఏంటంటే వేరు వేరు రాష్ట్రాల ఉద్యమాలు ఏవైతున్నాయో అంటే మొట్టమొదటగా పదహారు రాష్ట్రాల ఉద్యమం ఏదైతే ఉందో అది ఎట్ల ఎట్లా అంటే దెబ్బతింటున్న విషయం చెప్తూ చివరికి ఏవైతే బలమైన ఉద్యమాలని చెప్పి చెప్పుకుంటున్నామో అంటే దండకారణ్యగా ఒకటి, తర్వాత బీహార్ జార్ఖండ్, ఈ రెండు ఉద్యమాలు, ఈ రెండు కూడా ఈ ఉద్యమాలు కూడా ఏంటంటే దెబ్బతినడం రెండు వేల పదమూడు నాటికే రెండు వేల పదమూడు నాటికే తీవ్రమైన వెనుకంజ లోపల కూడా ఏంటంటే పోయిందనే విషయాన్ని కూడా ఇందులో ఇందులో కూడా పేర్కొనడం జరిగింది. అంటే వాస్తవంగా ఇప్పుడు ఈ లెటర్లో వచ్చిన విషయాలు ఏవైతున్నాయో అన్ని విషయాలు దాదాపుగా ఒక సాయుధ పోరాట విరమణ చెప్పకుండా కొన్ని దాని కంక్లు అంటే పరిస్థితులు సంబంధించి ఏ మార్పు అని చెప్పకుండా మిగిలిన విషయాలన్నీ కూడా మావోయిస్టు పార్టీ రెండు వేల పన్నెండులో కూడా సమీక్షించుకున్న విషయాలు ఉన్నాయి. ఆ తర్వాత నెక్స్ట్ వాళ్ళ కేంద్ర కమిటీ కూడా ఆ తర్వాత కూడా వివిధ విషయాలు సమీక్షించుకోవచ్చు. కానీ ఈ విషయాలను మళ్ళొకసారి ఏంటంటే వాటిని యొక్క తీవ్రతను ఇందులో కూడా గుర్తు చేస్తూ అంటే ఇందులో స్పష్టంగా పేర్కొనడం జరిగింది ఏంటంటే వివిధ విషయాలు గతంలో మాట్లాడుకున్నప్పటికీ అంటే జరిగిన ఏతున ఆ లోపాలకు గల కారణాలు ఏవైతున్నాయో అవి సాధారణంగా ఏంటంటే కింది కమిటీలు తప్పులు కానీ లేదా వ్యక్తుల తప్పులు కానీ లేదా కొన్ని విషయాలను సమీక్షించడం జరిగిందే తప్ప లోతైన అసలు ఈ ఇప్పుడు ఇప్పుడు అంటే అంటే లోతుగా దాన్ని సమీక్షించలేదు. ఎట్లా చెప్పగలుగుతున్నాను అంటే ఇప్పుడు ఇప్పుడు సాధారణంగా ఒక ఉద్యమంలో ఆటుపోట్లు లేదా విజయాలు అపజయాలు ఉండడం అనేది ఇది సాధారణ విషయం. ఇది ఎక్కడైనా ఏ దేశంలో అయినా ఏ ఉద్యమంలో అయినా ఉంటుంది. అది ఇది సూత్రం కరెక్టే. కానీ ఈ సూత్రం ఏదైతుందో భారతదేశ పరిస్థితి లోపల ఇప్పుడు రెండు వేల ఐదు నాటికి అంటే చాలా నష్టాలు పొంది కూడా అనేకమైన ఓటమి విజయాలతోటి పురోగమించిన చరిత్ర ఉంది రెండు వేల ఐదు నాటికి. అందులో కూడా కొంత వెనుకంజలు ఉన్నప్పటికీ కూడా. కానీ ఇక్కడ ఇప్పుడు రెండు వేల ఐదు తర్వాత ఏదైతే ఉందో తిరిగి గమనిస్తే ఎప్పుడు కూడా ఏంటంటే అంటే తిరిగి మళ్ళీ విజయాలు లభించడం అనేది ఏదైతుందో అది పెద్దగా లేదు. ఇది గమ ఇది గమనించాలి. అంటే ఆటుపోట్లు ఉంటే ఏదైతుందో మరి ఇప్పుడు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మరి పోటు అనేది ఎక్కడ కూడా లేదు. పోటు అనేది లేకుండా ఈ రకంగా ఉండడం అనేది ఏదైతుందో ఇది ఇది సీరియస్గా ఆలోచించవలసిన విషయము. కాబట్టి ఇప్పుడు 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 ఎక్కడున్నది ఉద్యమము? చివరి అంచు లోపట, ఓటమి అంచు లోపట ఉంది. అనేకమైన అనేకమైన కేంద్ర కమిటీ మెంబర్సు, కేంద్ర సెక్రటరీ, వివిధ కమిటీ మెంబర్స్ కూడా చనిపోతూ ఒక చివరి అంచున అంటే ప్రజా ఉద్యమాలు కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఓన్లీ అంటే తమను తాము రక్షించుకునే పరిస్థితి లోపల ఉండడం అనేది ఒక విచారకరమైన విషయము. కాబట్టి ఈ పరిస్థితి లోపల ఇప్పుడు ఇక్కడ చెప్పిన విషయం ఏంటంటే అంటే రెండు వేల నాలుగు లోపట ఏదైతే విలీనమైందో మావోయిస్టు పార్టీకి విలీనం అనేది ఆ విలీనమైన సందర్భంగా దానిని కొంత అంటే ఒక రకంగా చాలా దేశవ్యాప్త పార్టీగా మారిపోయింది, మారుతుంది అనేది అవుతుందో కొంత మంచిని మాత్రమే చూసినాం తప్ప లోపాలు ఏం జరిగినాయి, ఏం జరుగుతున్నాయి అనే దాన్ని కూడా అంటే సమీక్షించుకోలేదు. అంటే ఉద్యమం లోపల ఏ మార్పు ఏ ఏ ఏ రకంగా తగ్గిపోతుందనే విషయాన్ని కూడా సమీక్షించుకోకపోవడం అనేది కూడా ఇది జరిగింది అనే దాన్ని కూడా ఏంటంటే ఇక్కడ గుర్తు చేయడం జరిగింది. వాస్తవంగా ఇందులో ఒకటి ఏంటంటే అసలు ఈ మొత్తము ఇరవై సంవత్సర గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఏంటంటే ఈ దెబ్బతిని పోవడం అనేది ఉందో దీనికి గల కారణం ఎక్కడుందనంటే భారతదేశంలో పట్టిన ఆర్థిక రాజకీయ పరిస్థితులను అర్థం చేసుకోకపోవడము అనేది అయితే ఉంది. ఈ అర్థం చేసుకో అంటే అర్థం చేసుకోకపోవడం అంటే ఏం జరిగింది అంటే పార్టీ ఏదైతుందో ఒక రష్యా చైనా నమూనాలు ఈ రెండిట్లో ఒకట అంటే ఒకనాడు సిపిఐ పార్టీ అంటే రష్యా నమూనాను కాపీ కొడితే నక్సలై నక్సల్బరీ నుంచి NaxaliteMovement ఏదైతుందో ప్రత్యేకించి మావోయిస్టు పార్టీ కూడా ఏంటంటే చైనాను అంటే యాంత్రికంగా కాపీ కొట్టిన ఫలితంగా కూడా ఇది జరుగుతుంది. కాబట్టి ఇది ఇప్పుడు భారతదేశ నిర్దిష్ట పరిస్థితి అయినట్టుగా కూడా ఏంటంటే తగిన విధానాలు అవలంబించవలసి ఉంది. కాబట్టి ఇది విధానాలు అవలంబించాలనంటే ఇప్పుడున్న పరిస్థితి లోపట ఇప్పుడు తప్పనిసరిగా కూడా ఏంటంటే అంటే ఇప్పుడు ఈ చివరి విప్లవ శక్తులనైనా రక్షించుకోవాలనంటే ఇప్పుడు తప్పనిసరిగా కూడా ఏంటంటే సాయుధ పోరాట విరమణ చేయవలసిన పరిస్థితి అనేది అవుతుందో ఏర్పడింది. సాయుధ పోరాటానికి కూడా ఎలాంటి మద్దతు కూడా లేదు ఇవాళ. ఎలాంటి కూడా ఏంటంటే పార్టీ రిక్రూట్మెంట్ కానీ లేదా ప్రజా సంఘాల యొక్క దాని కొనసాగింపు కానీ లేదు, ప్రజా ఉద్యమాలు కూడా లేవు. ప్రజా ఉద్యమాలు దేశంలో కూడా అనేక సందర్భాల్లో పట అవి వస్తున్నప్పటికీ వస్తున్నప్పటికీ కూడా ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకు ఉత్తరప్రదేశ్, పంజాబ్, హర్యానా, ఢిల్లీ లోపల రైతుల పోరాటాలు కావచ్చు, లేదా కార్మిక వర్గ పోరాటాలు కానీ, లేదా విద్యార్థుల పోరాటాలు కానీ అనేక ఉద్యమాలు వస్తున్నప్పటికీ కూడా ఒక మావోయిస్టు పార్టీ ఏ పోరాటాలను కూడా ఇవి కొనసాగించలేని పరిస్థితి అనేది ఉందో ఉంది. కొనసాగి అంటే ఈ కొనసాగించడం అంటే తను తాను రక్షించుకోవడము, రక్షించుకోవడంలో కూడా అంటే బలమైన మద్దతు లేనప్పుడు అసలు మావోయిస్టు నాయకులే చనిపోతున్నారు కదా, కళ్ళ ముందట కనబడుతున్నాయి ఈ వాస్తవాలు. కాబట్టి ఈ మొత్తం దృష్టిలో పెట్టుకున్నప్పుడు విప్లవం అంటే కనీసంగా మిగిలిన తక్కువ శక్తులైనా విప్లవ శక్తులు రక్షించుకోవాలంటే ఇప్పుడు వ్యూహాన్ని ఎత్తుగడను మార్చుకోవాల్సిన ఒక తప్పనిసరి పరిస్థితి అనేది కూడా ఇది ఏర్పడింది. ఇంతకంటే గత్యంతరం కూడా ఏం లేదు. ఇది ఒక బాధాకరమైన నిర్ణయమే. అయితే ఇప్పుడు ఒక చర్చ కూడా ఏంటంటే, ఇప్పుడు ఆదివాసీ ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో అంటే మావోయిస్టు పార్టీ మూలంగా వాళ్ళకు ఒక అండదండ దొరికి వాళ్ళకు మద్దతు దొరికి ప్రజలు అంటే ఆ సమస్యలు కూడా పరిష్కారం అయి ఉన్న పరిస్థితి ఏదైతుందో ఇప్పుడు కూడా ఏంటంటే అది ఒక విచారకరమైన విషయమే. కానీ ఆ విచారకరం అయినప్పటికీ కూడా ఇప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు ఆ మావోయిస్టు పార్టీ ఉండి కూడా ఏంటంటే ఇప్పుడు అక్కడ కూడా ఆదివాసులకు సంబంధించిన దానికి అండ ఇచ్చే పరిస్థితి కూడా ఇప్పుడు తగ్గిపోయింది, తగ్గిపోతుంది. కాబట్టి ఈ మొత్తం స్థితి లోపల కూడా ఏంటంటే గమనించినప్పుడు అంటే ఆ ప్రజలు ఇప్పటి వరకు పెరిగిన చైతన్యంతో వేరే పద్ధతి లోపల ఇతర పద్ధతి లోపల ఆ ప్రజలు పోరాడవలసిన అవసరం ఉంటుంది అనే విషయాన్ని కూడా ఏంటంటే ఇక్కడ ప్రజలకు గుర్తు చేస్తూనే తిరిగి దీన్ని మమ్మల్ని క్షమించండి అనే విషయాన్ని తిరిగి చెప్తూనే తిరిగి ఈ ఓటమి బాధాకరమైందే కానీ అయినప్పటికీ కూడా ఏంటంటే తిరిగి మళ్ళీ కొత్త తరహా నూతన పద్ధతి లోపల ప్రజలను చైతన్యవంతం చేయడానికి తప్పనిసరిగా ఈ సాయుధ పోరాట విరమణ చేయవలసి వస్తుంది. కాబట్టి ప్రజలారా దీన్ని అర్థం చేసుకోండి ఒక అపరాధ భావనతోటి ఒక ఒక ఫీలింగ్ తోటి సోను ఈ ఉత్తరాన్ని ఈ లెటర్ను ముగించడం జరిగింది. అంటే ఈ లెటర్ ఏదైతుందో ఇప్పుడు ఇది ఇది ఒక ఈ ఒక్క ఉత్తరమే కాకుండా కూడా మళ్ళీ కంటిన్యూ కూడా వాళ్ళు ఇంకా అనేక విషయాలు వివరిస్తూ కూడా ఏంటంటే ప్రజలకు రాయడానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి చూద్దాం అది ఏ రకంగా వాళ్ళు ఏమి రాస్తారనే విషయాన్ని మనం చూద్దాం. మరికొన్ని విషయాలు ఇతర వీడియోలో బట్ట మనం చర్చిద్దాం.